నమస్కారం. మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు తారీఖు 17వ తారీఖు మే నెల 2024. ఈరోజు మన ముందు రావడానికి కారణం ఏంటంటే వర్షాలు ప్రారంభమయ్యాయి. తొలకరి వర్షాలు, దుక్కులు చేస్తూ పత్తికి, పత్తి నాటేదానికి మరియు మిరపకు కూడా ఇక త్వరగా సిద్ధపడే సమయం ఆసన్నమైంది. కొద్దిగా ఎలక్షన్ వల్ల మనకి డిలే అయింది. ఎక్కువ రైతులందరూ ఎలక్షన్ మోడ్లోకి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు వర్షాలు పడ్డాయి కాబట్టి చాలామంది రైతులు మళ్ళీ కాటను, పత్తి విత్తనాలు మరియు మిరప విత్తనాల పైన దృష్టి పెట్టడం జరుగుతుంది. వాటిలో ఎక్కువగా తేజాలు ఆల్రెడీ బుకింగ్లు అయిపోయినాయి చాలా వరకు. బెస్ట్ అనుకున్న తేజాలు మరియు ఆర్మూరు కూడా మనకి ఉన్న మార్కెట్లో మనకి ఎక్కువగా డిమాండెడ్ రైతులు నుంచి మనకు వచ్చేటువంటి ఆర్డర్స్ అయితే ఏదైతే ఉన్నాయో, రైతు ఏదైతే వేయాలనుకుంటున్నారో వాటిలో మొదటిగా తేజ రకం, అది ఒరిజినల్ తేజగా ఉండాలి. రెండో ఛాన్స్గా ఆర్మూర్ కింద వెళ్ళిపోతున్నారు, ఆర్మూర్కి వెళ్ళిపోతున్నారు. ఈ మూడోదిగా కొంతమంది షార్క్ 1 ఆ మోడల్కి వెళ్ళిపోతున్నారు. తక్కువగా లావులకి ఆసక్తి చూపడం జరుగుతుంది. కారణాలు మనకి ఈ సంవత్సరం లావులకు అనేది నెంబర్ 5కి 341కి రేటు లేకపోవడం, కొన్ని చోట్ల అక్కడక్కడ క్లాసిక్ కూడా వెళ్ళిపోతున్నారు. నమ్మకంగా కాసినాయి కాబట్టి, ఎక్కువ దిగుబడులు ఉంటున్నాయి కాబట్టి. సో ఆర్మూరుకు సంబంధించి ఎక్కువగా మనకి బీఎస్ఎఫ్ ఆర్మూరు అందరికీ ఐడియా ఉంది. అది ఈ సంవత్సరం అంతకుముందు బాగుంది, ఈ సంవత్సరం కొద్దిగా మిక్స్డ్ రిజల్ట్ వచ్చింది. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ కొంతమందికి 30లు వచ్చినాయి, కొంతమంది 40లు వచ్చినాయి, కొంతమందికి తక్కువగా వచ్చినాయి. సో ఏదేమైనా కానీ ఆర్మూరు వేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మెజారిటీగా తేజ, మన ఏపీ తెలంగాణ చూసుకుంటే ఎక్కువ తేజ వేస్తారు. ఈ తేజలోనే ఎక్కువగా జమీందారు, మన సైడ్ నుంచి అయితే జమీందారు, జాక్పాటు, వరలక్ష్మి బుక్ చేసుకోవడం జరిగింది. ఈ ప్యూర్ తేజాలు ఆ సీడ్ కూడా మనం ఇప్పుడు రైతులకి పేమెంట్ ఉన్న వాళ్ళందరికీ, వాళ్ళు పంపించిన వాళ్ళందరికీ పంపిస్తూ ఉన్నాము ఫస్ట్ బ్యాచ్. తర్వాత ఆర్మూరు కావాలని చాలామంది అడుగుతున్నారు. ఆర్మూర్లోనే మనకి ఆర్మూర్ ఏంటంటే మనకి వైరస్ పెద్దగా తట్టుకోదు, వైరస్ మందులు కొట్టాలి, కొద్దిగా దోమను కూడా తట్టుకోదు, బాగానే ఉంటుంది కానీ కొద్దిగా పెట్టుబడి ఎక్కువ పెట్టాలి. పెడితే ఆ వారం మనకి 30 క్వింటాల్ నమ్మకంగా వస్తుంది బిఎస్ఎఫ్ ఆర్మూరు. కొంచెం మందులు తక్కువతోటి తాళ్ళు అనేది సంవత్సరం తగ్గింది. ఆర్మూర్లో కూడా రెండు రకాలు సన్నాలు లావులు వచ్చినాయి ఈ సంవత్సరం. సో దానికే చాలామంది ఇష్టపడతా ఉన్నారు. మరి కొంతమంది ఏంటంటే ఆర్మూరు కొంతమంది కొద్దిగా ఇబ్బంది పడ్డ వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం సేమ్ ఆర్మూర్ లాగే ఉండాలి, వేరే కంపెనీ నుంచి కానీ ఉంటే సేమ్ ఆర్మూర్ అయి ఉంటే మనం తీసుకొని చేద్దాం సార్ అని చెప్పేసి అడగడం జరుగుతుంది. వాళ్ళకి నేను చెప్పొచ్చేది ఏంటంటే, అంటే వాళ్ళు అడిగే దాంట్లో ఏముందంటే వైరస్ని తట్టుకోవాలి, నల్లిని కూడా తట్టుకోవాలి, ఈ మనకు బిఎస్ఎఫ్ ఆర్మూర్కి అన్ని మందులు కొట్టాలి, బాగా హెవీ పెట్టుబడి పెట్టాలి అని. కానీ అంత పెట్టుబడి పెట్టకుండా వైరస్ టాలరెన్స్లోనే నల్లిని కూడా తట్టుకునే ఆర్మూరు సెగ్మెంట్లో ఉంటే చెప్పమని అడిగారు. అందుకోసమే మనకి సేమ్ సెగ్మెంటు, సేమ్ రంగు, సేమ్ సైజు, సేమ్ ఎక్కడ తీసిపోదు. కానీ రెండు విషయాల్లో మూడు విషయాల్లో బెటర్గా ఉంటుంది నేను చెప్పబోయే విత్తనం. ఏ విషయాలంటే, ఒకటి వైరస్ని తట్టుకుంటుంది, నల్లిని తట్టుకుంటుంది, మూడవది కాటాలు బాగా వస్తాయి, వెయిటేజ్ బాగుంటుంది, చేయగలిగితే 50 నుంచి 60 గంటలు తీసుకోగల విత్తనం మనకి తెలుసు నేను చెప్పబోయే విత్తనం. సో ఆ విత్తనం సేమ్ ఆర్మూర్కి ఎలా ఉంటుందో ఎక్కడ తీసిపోదు, కాపు బాగా చిక్కన చాలా బాగుంటుంది, దగ్గర దగ్గర కాపు. మెయిన్ ఏంటంటే వైరస్ ప్రభావం బాగా తట్టుకుంటుంది, నల్లిని తట్టుకుంటుంది, వైరస్ని తట్టుకుంటుంది. సో ఇక్కడ వైరస్ని తట్టుకుంటుంది కాబట్టి మనకి ఇక్కడ ఒక 10 క్వింటాలు అక్కడ మనకి కనపడతాయి. ఇక నల్లి వచ్చేసరికి అది కూడా తట్టుకుంటుంది కాబట్టి మరో 10 క్వింటాలు కనపడతాయి, 20 క్వింటాలు సేఫ్ జోన్. వాస్తవంగా వైరస్ రాకపోతే అంటే యావరేజ్ సేఫ్ జోన్, ప్రతి రైతు వేసుకున్న ప్రతి రైతు సేఫ్ జోన్లో ఉండే విషయం అయితే 20 క్వింటాలు అనేది డెడ్ ఈజీ. కానీ చేసిన వాళ్ళకి మాత్రం 50 క్వింటాల పైన ఉన్నాయి. ఇది ఆర్మ్ నేను చెప్పబోయే విత్తనం. 20 ఎందుకు అంటున్నానంటే అది సరదాగా అంటే తక్కువలో తక్కువ 20 క్వింటాలు, కానీ సరాసరి అయితే 30 క్వింటాల పైన ఉంటుంది. 30 క్వింటాలు అంటే లెక్కలేదు. ఆ విధంగా ఉండే విత్తనమే ఇదే. మనకి బిఎస్ఏ ఫార్మర్ కూడా ఉంది. దీనికి పోటీగా మనకి మార్కెట్లో విజయ్ బయోఅగ్రిటెక్ నుంచి విక్కీ, దీని గురించి అందరికీ తెలుసు, 602 విక్కీ 602, ఇది కూడా ఫస్ట్ బ్యాచ్ వచ్చింది. ఈ 602 కూడా విక్కీ కూడా సేమ్ దగ్గర కాపు, మీడియం హైటు, బుట్ట కట్టిద్ది, కాపు చిక్కన. మనం వ్యవసాయం అంటే మెలకువలతోటి కలుపు విషయంలోనూ, అరకల విషయంలోనూ చాలా జాగ్రత్త పడి ఫెర్టిలైజర్ విషయంలోనూ కొంచెం జాగ్రత్త పడి చేసుకోగలిగితే నా తరపు నుంచి అయితే 40 క్వింటాల పైన ఉంటాయి. ఎందుకంటే మనకి ఇప్పుడు వేసిన వాళ్ళు 50 క్వింటాలు 60 క్వింటాలు అని చెప్తున్నారు, కానీ 40 అయితే నమ్మకంగా అవుతాయి. ఎందుకంటే ఆర్మూరు వేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు పెద్ద మందులు పడతారు. అదే పెట్టుబడి దీనికి కనుక పెట్టగలిగితే 40 క్వింటాల పైనే ఉంటుంది. కొంచెం తాలు అనేది ఇక ఆర్మూర్ లాగే ఉంటుంది సేమ్. కొంచెం ఒక 10 రోజులు 20 రోజులు ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ కాబట్టి లేటుగా వేసుకుంటే ఉత్తమం అని నా ఆలోచన. ప్రతి పత్తి అయినా మిరపైనా చూసి తేజాలు అయితే ముందేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మనం ప్రతి సంవత్సరం ఎలాగేస్తాం ఆ టైంకి మన ప్రాంతాలను బట్టి మన ఏరియాలో తేజాలు మనం ఏదైతే ఏ టైంకి వేస్తామో ఆ తేజ ఆ టైంకి వేసుకోవచ్చు. కొద్దిగా ఆర్మూరు లావు లాంటివి మాత్రం కొంచెం లేటుగా ఒక 10-20 రోజులు నాటుకుంటే మంచిది, వర్షాలు అధికం అంటున్నారు కాబట్టి. సో తేజాలు ముందు వేసుకున్న తాళవవు, మరి పండించుకున్న పంట తాళవకుండా ఉండాలి ఆర్మూర్ అనుకుంటే ఓ 10 రోజులు లేట్ వేసుకుంటే మంచిది. అది బిఎస్ఎఫ్ ఆర్మూర్ అయినా ఇంకేది ఆర్మూర్ అయినా మీకు అనుకుని మీకు ఏదైతే మీకు దగ్గరలో ఉంటుందో వాటన్నిటికీ కొంచెం లేట్ వేసుకుంటే మంచిది. నాకు తెలిసి అయితే బిఎస్ఎఫ్ ఆర్మూర్కి పోటీగా ఈ విజయబాయ్ అగ్రిటెక్ నుంచి vikky602 బెటర్గా ఉంటుంది, దిగుబడిలో టాప్లో ఉంటుంది, కాటాలు బాగా వస్తాయి. అంటే ఆర్మూర్ని మనం కించపరుస్తున్నాను కదా, ఇది సంవత్సరం 40 వచ్చిన రైతులు కూడా మన ఫార్మర్స్ మన ఫాలోవర్స్లు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే కొద్దిగా పెద్ద పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. తక్కువ పెట్టుబడిలో ఆ రేంజ్ 40 క్వింటాలు ఇవ్వగలిగే రకాలు చెప్పండి సార్ అంటే విక్కీ అనేది చెప్పవచ్చు. అందుకని విక్కీ నేను సిఫార్సు చేస్తున్నాను. సో మెయిన్ ఏంటంటే వైరస్ తట్టుకుంటుంది, కాపు చిక్కన, మనం ఎంత పెడితే అంత దిగుబడి ఉంటుంది, నల్లిని తట్టుకుంటుంది. ఎందుకంటే హెవీ రెసిస్టెన్స్ పవర్ ఉంది మొక్కకి. రెసిస్టెన్స్ పవర్ ఉండటం వలన ఈ రోగాలను తెగుళ్ళను తట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఫెసిలిటీ బిఎస్ఎఫ్ ఫార్మర్కి లేదు కాబట్టి నేను మెజారిటీకి దీన్ని చెప్పగలటానికి ఇష్టపడుతున్నాను. ఆ దిశగా నేను మీకు చెప్పడానికి సందేహపడలేదు. సో ఈ విధంగా మీరు ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.